ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి యెహెజ్కేలు గ్రంథంలో నిన్న కొన్ని వాక్య భాగములను చూచి ఉన్నాము. నరపుత్రుడా అని యెహోవా యెహెజ్కేలుకి ప్రత్యక్షమై పిలిచి, యెరూషలేము తట్టు నీ ముఖము తిప్పుకొని పరిశుద్ధ స్థలములను బట్టి ఇశ్రాయేలు దేశమును గూర్చి ప్రవచించి ఇట్లనుము అన్నాడు. అక్కడ యెరూషలేము తట్టు నీ ముఖము తిప్పుకొనుట అనగా యెరూషలేము వాసులతోనూ యెరూషలేము వారితోనూ మాట్లాడు అని. పరిశుద్ధ స్థలములు దేవుని యొక్క ఆలయము ఉంది, యెరూషలేము ఆలయము, మరియు సియోను పర్వతము, సియోను శిఖరము, ఉన్నతమైన ప్రార్థనా స్థలము, ఇవన్నీ కూడా దేవుని యొక్క పరిశుద్ధ స్థలములు, దేవుని యొక్క సమాజము ఇశ్రాయేలులు ఆరాధించు స్థలములు, దేవుని యొక్క ప్రత్యక్షత అక్కడ జరుగుచూ ఉన్న స్థలములు. అయితే అక్కడ దేవుని యొక్క ప్రత్యక్షత లేదు, కానీ అక్కడ దేవుని యొక్క ఉగ్రతకు కారణమైన ఆ యొక్క బలికి సంబంధించిన ఆ యొక్క కట్టడములను కట్టి ఉన్నారు. అందువల్లే ప్రభు అన్నాడు, యేసుక్రీస్తు ప్రభు నూతన నిబంధనలో 9:50లో యేసు, మీరు వానిని ఆటంకపరచకండి, మీకు విరోధి కానివాడు మీ పక్షమున ఉన్నవాడు, కానీ నేను ఎవరి పక్షమున ఉండనో వాడు మీకు విరోధి. అనగా దేవుని యొక్క చిత్తముకు వ్యతిరేకముగా జీవించువాడే దేవునికి విరోధి. ఆయన పరమునకు చేర్చుకొనబడు దినములు పరిపూర్ణమైనప్పుడు ఆయన యెరూషలేమునకు వెళ్ళుటకు మనసు స్థిరపరచుకొని అక్కడ దూతలను పంపించి ఉంటున్నాడు. ఆయన వారిని చూచి, వీరు ఊరకుండిన ఎడల ఈ రాళ్ళు కేకలు వేయునని కూడా ఇశ్రాయేలు వారితో మాట్లాడి ఉన్నారు. హోసన్నా జయము, ప్రభు పేరట వచ్చువాడు స్తుతింపబడునుగాక అని యేసుక్రీస్తు ప్రభు వెళుతూ ఉన్నప్పుడు హోసన్నా జయమని చిన్న బిడ్డలు ప్రజలు పిలుస్తూ కేకలు వేస్తూ జయధ్వని చేసినప్పుడు అక్కడ శాస్త్రులు, పరిసయ్యులు, యూదులు, పెద్దలు ఆ పిల్లలను ఆటంకపరిచి గద్దించారు. అందువలన ప్రభు ఇలా అన్నారు. లూకా సువార్త 19:40లో ఆయన వారిని చూచి, వీరు ఊరకుండినెడల, అనగా చిన్నపిల్లలు గనక ఆ ప్రజలు గనక దేవుని స్తుతించకపోయినా దేవుడు రాళ్లను సహితము సజీవము చేయగలడు. కాబట్టి ఆ రాళ్లే లేచి కేకలు వేస్తాయి, దేవుని స్తుతిస్తాయి అని ప్రభువు చెప్పి ఉన్నాడు. నా ప్రియులారా, యెరూషలేం పరిస్థితి కూడా అంతే. ఇశ్రాయేలు ప్రజలు దేవుని స్తుతించట్లేదు, దేవుని మహిమపరచట్లేదు, దేవుని ఘనపరచట్లేదు. అయితే వారు మానుకున్నా సరే దేవుని యొక్క మహిమ, ఘనత, స్తుతియాగములు ఆయన కీర్తించుటకు ఆయన ఏర్పాటు చేసుకున్న సృష్టి ఉన్నది. అందువల్ల ఆయన పట్టణమునకు సమీపించినప్పుడు, లూకా సువార్త 19:41, దానిని చూచి దాని విషయమే ఏడ్చాడు. దేవునికి అనగా యేసుక్రీస్తు ప్రభువుకు అంత దుఃఖం ఎందుకు కలిగింది? యెరూషలేము దేవుని యొక్క ఉన్నతమైన పరిశుద్ధమైన స్థలము. ఆ స్థలము విగ్రహారాధన స్థలముగా మారిపోయింది. అక్కడ యాజకులు సహితము బలులు అర్పించుచు ఉన్నారు, రాజులు సహితము బలులు అర్పిస్తూ అక్కడ దేవునికి చెందవలసిన స్తుతియాగములు, అర్పణలు, నైవేద్యములు అక్కడ చెందకుండా చేస్తూ ఉన్నారు. When he was come near, he beheld the city and wept over it. చాలా దుఃఖపడ్డాడు. అయ్యో, నీ గతి ఇలాగ వచ్చిందా? యెరూషలేములో దేవుని యొక్క స్తుతిగానాలు, స్తోత్రగానాలుతో సంతోషముతో నిండవలసిన యెరూషలేం పట్టణము ఇప్పుడు ఏమైపోయింది? పాడు దిబ్బగా మారడానికి సిద్ధపడిపోయింది. అక్కడ దేవుని మహిమ లేదు, దేవుని యొక్క స్తుతిగానములు వినబడుట లేదు. దానికి బదులుగా ఈ లోక అధికారి యొక్క కార్యములు అక్కడ చీకటి కార్యములు జరుగుతూ ఉన్నాయి. అక్కడ ఏమాత్రం కూడా దేవునికి అయిష్టమైన కార్యములే అక్కడ సాగుతూ ఉన్నాయి. అందువల్ల దేవునికి దుఃఖము కలిగింది, ఆయాసము కలిగింది. నా ప్రియులరా, ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. ఎందుకనగా దేవునికి వ్యతిరేకమైన కార్యములు వారు ఏమేమి కార్యములు చేసి దేవుని దుఃఖపరిచారు అని మనం అర్థం చేసుకుంటే, అక్కడ వారి యొక్క దౌర్భాగ్యమైన స్థితి అంతా కూడా దేవుని యొక్క లేఖనాలు తెలియచేస్తూ ఉన్నాయి.
విగ్రహముల చేత వారు దేవుని ఇశ్రాయేలు సైతం వీటి దగ్గర విచారణ చేసినట్టు తెలుస్తూ ఉంది. విగ్రహముల దగ్గర విచారణ చేస్తూ ఉన్నారు. వారు ఆరాధన చేస్తూ ఉన్నారు. వారు వారి బిడ్డలను బలిలు అర్పిస్తూ ఉన్నారు, ధూపాలు వేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా బహు దుఃఖకరమైన కార్యాలు. మీరు చేసిన దుష్క్రియలను బట్టి యెహెజ్కేలు గ్రంథము 20:20-43, 20:43 వరకు వారు చేసిన ప్రతి దుష్కార్యం కూడా అక్కడ వ్రాయబడి ఉంది. కాబట్టి ఈ యొక్క గర్వ కారణమైన వారి యొక్క జీవితము, వారి యొక్క బ్రతుకు దేవునికి అయిష్టంగా మారిపోయింది. కాబట్టి మీరు చేసిన దుష్క్రియలను బట్టి మిమ్మల్ని మీరే అసహ్యపరుచుకునే దినము రాబోతూ ఉన్నది. ఆలోచన చేద్దాము. 20వ అధ్యాయము మనము చూస్తూ ఉన్నాము. లూకా సువార్త 15:17లో ఇశ్రాయేలును దేవుని పట్ల పదే పదే అవిధేయత చూపించారు. వారు గర్వానికి ఇటువంటి దుష్టత్వము చేసి అహంకారముతో దేవునికి ఆయాసకరంగా మారిపోయి ఉన్నారు. యెరూషలేము ఏమైపోయింది? పాడైపోయింది. దేవునికి దుఃఖకరంగా మారిపోయింది. నిన్ను దర్శించిన కాలము నీవు ఎరుగకుంటివి. యేసుక్రీస్తు ప్రభు యెరూషలేమును గూర్చి మాట్లాడుతూ ఉన్నాడు. నిన్ను దర్శించి ఉన్నాడు దేవుడు. నిన్ను దర్శించిన కాలము నువ్వు ఎరగకుంటివి. ఎవరు దర్శించారు? యేసుక్రీస్తు ప్రభు సజీవుడుగా, ఆయన నరావతారిగా, లోకరక్షకుడుగా ఆ ప్రభు దిగివచ్చి ఉంటున్నాడు. ప్రభువు నిన్ను దర్శించి ఉన్నాడు. యెరూషలేమా, నీవు ఎరుగకుంటివి, గుర్తించకుంటివి. నీ శత్రువులు నీ చుట్టూ గట్టు కట్టి ముట్టడి వేసి అన్ని పక్కల నిన్ను అరికట్టే నీలోనున్న నీ పిల్లలతో కూడా నిన్ను నేల కలపబోతూ ఉన్నారు. నేల కలపబోతూ ఉన్నారు. చుట్టూ చుట్టూ శత్రువులు గట్టు కట్టి ముట్టడి వేస్తారట. ఇది రానున్న కాలంలో జరుగుతూ ఉంది. ఇప్పుడు కూడా జరుగుతూనే ఉంది. చుట్టూ దేశాలు ముట్టడి వేస్తూ ఉన్న ఇశ్రాయేల్ని. నా ప్రియమైన వార్లారా, పాలస్తీనా అటు టర్కీ, లిబియా మరియు సిరియా, ఇరాన్, ఇంకా ఆయా దేశాలు చుట్టుముట్టే, ఐగుప్తీయులు కూడా ఈ విధంగా అన్ని ప్రక్కలను నిన్ను అరికడుతూ ఉన్నారు, కదలకుండా చేస్తూ ఉన్నారు. నీలో ఉన్న నీ పిల్లలతో కూడా నిన్ను నేల కలపాలని చూస్తూ ఉన్నారు. యెరూషలేమును మట్టిపాలు చేయాలని, నీలో ఉన్న పిల్లలు అనగా ఇశ్రాయేలీయులను నేల కలపాలని. For the day shall come upon thee that thine enemies shall cast a trench about thee and compass thee round and keep thee in on every side. తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణాలుగా ప్రతి మూలలో కూడా, ప్రతి రౌండ్లో కూడా శత్రువులు, ఆయా దేశస్తులు నీ చుట్టుముడతారు. యెరూషలేము దండ్ల చేత చుట్టబడుతూ ఉంది. మీరు చూసినప్పుడు దాని నాశనము సమీపమై ఉన్నదని తెలుసుకొనుడి. అవును, ఈ దినాల్లో జరుగుతున్న ఈ యుద్ధంలో కూడా శత్రువు యొక్క పన్నాగములు, వాడి యొక్క మూకుమ్మడి దాడి మరియు యెరూషలేము ఆయా శత్రువుల చేత చుట్టుముట్టబడుట మనం చూస్తూ ఉన్నాం. అది నాశనమునకే అది గుర్తుగా ఉంది. దాని నాశనము సమీపమై ఉన్నదని తెలుసుకునుడి. ఇశ్రాయేలు వారి యొక్క దేశము, ఇశ్రాయేలు దేశమును సర్వనాశనము చేయాలని అందరూ పగబడుతూ ఉన్నారు. దానికి చుట్టూ శత్రువులు వారి యొక్క యుద్ధ నౌకలతో, యుద్ధ భేరితో అటాక్ చేస్తూ ఉన్నారు. యుద్ధమునకు ఎగబడుతూ ఉన్నారు. రాకెట్ల దాడులు, బాంబు దాడులు, అనేక మంది ఆ యొక్క అమాయకులు పాపము వారి ప్రాణాలు అర్పిస్తూ ఉన్నారు. ఇది చూసినప్పుడు యెరూషలేము యొక్క అంతము సమీపమై ఉన్నదని గ్రహించండి, తెలుసుకునుడి. అప్పుడు యూదయలో ఉన్న వారందరూ కూడా దీన్ని గ్రహించాలి. లేఖనములు ముందుగా ప్రవచించబడ్డాయి. దేవుని యొక్క ప్రత్యక్షత అవి నెరవేరుతూ ఉన్నాయని మనము గ్రహించవలసిన వారమై ఉన్నాం.
ఇశ్రాయేలారా, యెషయా 31:6లో చూసినప్పుడు, ఇశ్రాయేలారా, మీరు ఎవరి మీద విశేషముగా తిరుగుబాటు చేస్తురో ఆయన వైపు తిరుగుడి. హల్లెలూయా. ఎవరి వైపు మీరు తిరుగుబాటు చేశారు? సృష్టికర్త వైపు, దేవాది దేవుని వైపు, ప్రేమమయుని వైపు, కరుణామూర్తి వైపు, విమోచనకర్త వైపు మీరు తిరుగుబాటు చేశారు. ఎవరి వైపు తిరుగుబాటు చేసితిరో ఆయన వైపు తిరుగుడి. నా ప్రియులారా, ఆ యేసు క్రీస్తు ప్రభు ఈ లోకమునకు రక్షించుటకు వచ్చినప్పుడు ఆయన మీద తిరుగుబాటు చేశారు, ఆయన మీద అటాక్ చేశారు, శత్రు దాడి చేశారు, అవమానించారు, ఆహా ఓహో అని ఉస్సగల్పారు. నా ప్రియులారా, మీకు మీరు పాపము కలగ చేసుకొని మీ చేతులతో మీరు నిర్మించిన వెండి విగ్రహములను, సువర్ణ విగ్రహములను ఆ దినమున మీలో ప్రతివాడు పారవేస్తాడు. ఒక రోజు రాబోతుంది, జాగ్రత్త. ఒక రోజున ఆయన తన్ను తాను బయలుపరుచుకుంటాడు. ఆయనే వారి కన్న తండ్రి అని, లోకరక్షకుడు అని, వారిని విమోచించిన వాడని, ఆయన మన కొరకు విజ్ఞాపన చేసే తండ్రి అని, ప్రాణం పెట్టిన వాడని తెలుసుకుంటారు. ఇశ్రాయేలు విశేషముగా తెలుసుకుంటారు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. వారి యొక్క వెండి బంగారు విగ్రహాలని పారవేస్తారు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆ విధంగా మరి ఒకానొక దినమున పశ్చాత్తాపముతో ఇశ్రాయేలు వారు దేవుని వైపు తిరుగుట అనేది జరుగుతుంది. ఆలోచన చేద్దాం. ఇశ్రాయేలు వారి ఎడల దేవునికి ఎంత ప్రేమ, ఎంత వేదన, దుఃఖము. తన కన్న బిడ్డని ఆయన విడిచిపెడతాడా? ఆయన శిక్షించినప్పటికీ కూడా ఆయన వారిని విడిచిపెట్టే దేవుడు కాదు. హల్లెలూయా. సామూహిక బాధ్యత కావాలి. అందరూ మూకుముడిగా పశ్చాత్తాప చెందాలి. అందరూ వారి యొక్క పాపము, అతిక్రము, తిరుగుబాటును ఒప్పుకోవాలి, విడిచిపెట్టాలి, దేవుని వద్దకు రావాలి. ఆయన నిర్మూలము చేయక ఆయన తన కనికరము చేత ఆ ప్రభు వారి పశ్చాత్తాపము ద్వారా చేస్తున్న ఆ యొక్క ప్రార్థన మొరను ఆలకించి వారిని విడిపిస్తాడు. అందువల్ల యెషయా 34:1లో దేవుడు పిలుపునిస్తూ ఉన్నాడు, రాష్ట్రములారా నా యొద్దకు రండి, నా యొద్దకు వచ్చి వినండి. భూమియు దాని సంపూర్ణతయు, లోకము దానిలో పుట్టినదంతయు అందరు వినుగాక. సర్వలోకమునకు సృష్టి, సర్వలోకమునకు ఆ దేవుని యొక్క సువార్త, భూమికి దాని సంపూర్ణతకు, అనగా భూమి లోపల బాగా బాగా పై భాగములో భూమి మీద ఉన్న వాటి అంతటికీ కూడా ఆ యొక్క సువార్త వినబడుతూ ఉంది. వారందరూ కూడా వినుగాక.
హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. అందుకనే మీరు వెళ్ళి సర్వలోకమునకు ఏం చేయమన్నాడు? సువార్త ప్రకటించమన్నాడు. సర్వలోకమనగా సమస్తము, నరులే కాదు, ప్రతి జీవి కూడా. హల్లెలూయా. ఆ విధంగా దేవుడు వారిని సంరక్షించబోతున్నాడు, కాపాడబోతూ ఉన్నాడు, ఆయన యొక్క ఉగ్రతను తప్పించబోతూ ఉన్నాడు. అట్టి దేవునికి మహిమ కలుగునుగాక. పశ్చాత్తాపం కావాలి, ఆయన వైపు మల్లుకోవాలి. రాష్ట్రములారా నా యొద్దకు వచ్చి వినుడి, జనములారా చెవి యొగ్గి ఆలకించుడి. భూమియు దాని సంపూర్ణతయు లోకమును దానిలో పుట్టిన వారందరును వినుగాక, వినుగాక. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఎందుకనగా ఆ ప్రభువు దయగలవాడు, కృపగలవాడు. హల్లెలూయా. దేవుడు ఇశ్రాయేల్ని తిరిగి రమ్మని పిలుస్తూ ఉన్నాడు. ఇశ్రాయేలారా, మీరు ఎవని మీద విశేషముగా తిరుగుబాటు చేస్తురో ఆయన వైపు తిరుగుడి అని పిలుపు వచ్చింది. నా ప్రియులారా, ఇది నన్న దేవుడు మన ముందు క్షమాపణ భిక్ష పెట్టాలని ఆశపడుతున్నాడు. నువ్వు తిరిగి రావాలి, నువ్వు ప్రభు వైపు మరలుకోవాలి, నువ్వు మనసు మార్చుకోవాలి. అప్పుడు ఆయన నిన్ను చేర్చుకుంటాడు, ఉగ్రత నుంచి తప్పిస్తాడు. అటు దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగుగాక. ఆమేన్.